ఇక్కడ ఏమేమి చెట్లు ఉన్నాయి పర్ష?
ఇక్కడ అన్నీ బంగినపల్లి. ఇట్లా మనం చూసుకుంటే ఇప్పుడు అంతా పూత స్టార్టింగ్ అయింది. మనం ఆవు మూత్రం అవన్నీ ఇంతకుముందు స్టార్టింగ్లో కొట్టాము. ఇప్పుడైతే పెరుగు, ఆవు ఇది కొబ్బరి నీళ్ళు, కళ్ళు అవన్నీ కొట్టడం జరిగింది మొన్ననే. ఇప్పుడు చూసుకుంటే మీరు లైట్ లైట్గా పూత కనిపిస్తుంటుంది. ఇప్పుడు కొద్దిగా మీకు వీడియోలో కనిపించకపోవచ్చు, లైట్గా కనిపిస్తుంటుంది ఇప్పుడు మీకు.
ఓకే ఓకే. మీరు ఈ ఇంగువ మజ్జిగ కొబ్బరి నీళ్ళు కొట్టి ఎన్ని రోజులైంది?
ఇది కొట్టి ఇప్పుడు 5 రోజులు కానీ వస్తుంది.
ఓకే
ఒక మళ్ళీ 2 రోజులతో మళ్ళీ స్టార్టింగ్ చేస్తాం మేము.
ఓకే
మీరు ఇప్పుడు అక్కడ చూసుకుంటే అక్కడ అంతా పూతలు కనిపిస్తుంటాయి, కానీ మీకు వీడియోలో అంత కనిపించదు, కొద్దిగా వెలుతురు వస్తుంటుంది కొద్దిగా అట్లా.
ఓకే ఓకే. తర్వాత ఇవి పూత పిందెగా మారి కాయలైన తర్వాత మీరు ఈ ఈ పండ్లు ఎక్కడ అమ్ముతుంటారు?
ఇవి మేము లోకల్ అంటే తెలిసిన వాళ్ళకి ఇస్తాము కొన్ని. ఇంకా ఇంకా ఎక్కువ అంటే మాకు బయటికి వెళ్తుంటాయి, ఎక్స్పోర్ట్ జరుగుతుంటుంది మాకు. ఆ లెక్కలు మేము ఎక్కువ చాలా మంది వస్తారు. గ్రూప్ ఉంటుంది నా కాడ, ఆ గ్రూప్లో పెట్టేస్తే చాలా మంది వస్తారు. ఫ్యామిలీ తోటి ఇక్కడ భోజనాలు చేసి ఎంజాయ్ చేసి పిల్లలు తిప్పుకొని వాళ్ళే తెంపుకుంటారు, తెంపుకొని వాళ్ళు తీసుకెళ్తుంటారు. ఓన్లీ మేము కాంట వేస్తాం అంతే.
ఓకే ఓకే
ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీతో వచ్చి కొంతమంది ఇలా ఫ్రీగా తొలకొచ్చుకుంటారు పిల్లలకి అంత తొలకొచ్చి ఒక తిరిగి వాళ్ళే తెంపుకొచ్చుకుంటారు.
ఓకే. మీరు
మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీకు కూడా వచ్చి తెంపుకోవచ్చు, చేసుకోవచ్చు.
ఓకే, మీరు ఈ తోటలో ఇవన్నీ స్ప్రే పిచికారి మొత్తం ట్రాక్టర్ ద్వారా చేస్తారు.
తాగడ దగ్గర చేస్తాం. మీరు చూసుకుంటే అక్కడ ఉంది కదా అక్కడ.
ఓకే. వాళ్ళు ఈ స్ప్రే మిషన్, ఈ ట్రాలీకి ఇవన్నీ ట్యాంక్ అవన్నీ స్ప్రే కోసం అన్నీ ఏర్పాటు చేసిన ట్యాంక్ ఇది. దీనిలోనే ఆవు మజ్జిగ, ఇంగువ, కొబ్బరి నీళ్ళు ఇవన్నీ స్ప్రే చేస్తారు. ఈ ట్యాంకు ఇలా ఇది ట్రాక్టర్కి తీసుకొని తగిలించి స్ప్రే చేస్తారు. ఈ పర్ష, ఈ ఆర్గనైజర్ ఇవన్నీ చేస్తుంటారు. ఇవన్నీ చెట్లు బ్రహ్మాండంగా ఉన్నాయి. మామిడి తోట, బంగినపల్లి మామిడి తోట. ఈ తోట యజమాని జానకమ్మ కొండారెడ్డి గారు, కంబాలాపురం గ్రామము, శ్రీరంగాపురం మండలము, వనపర్తి జిల్లా, తెలంగాణ. ఇది గరిష్టంగా పూర్తి స్థాయిలో సుభాష్ పాలేకర్ గారి విధానంలో ఈ మామిడి తోట, ఈ బంగినపల్లి మామిడి తోట సుభాష్ పాలేకర్ గారి ప్రకృతి వ్యవసాయ విధానాలు, గో ఆధారిత వ్యవసాయ విధానాలు, గరిష్టంగా వేప నూనెలు, కానుగ నూనెలు, ఆముదం నూనెలు వాడుతుంటారు. తర్వాత ఆవు పంచగవ్యాలు, జీవామృతాలు ఈ తోటకు వాడుతుంటారు. పూత రావడం కోసము అక్టోబర్ మాసం నుంచే వీళ్ళు తోట లోపల ఎక్కడ కల్టివేషన్ ఏం చేయకుండా ఈ అక్టోబర్ మాసం నుంచే వీళ్ళు అగ్నాస్త్రం కొట్టిండ్రు. తర్వాత ఈ యొక్క 2-3 వారాల కింద ఈ ఆవు పంచగవ్యాలు అయినటువంటి ఆవు మజ్జిగ, దేశవాళీ, భారతదేశవాళీ నాటావు మజ్జిగ, పాల ఇంగువ, కొబ్బరి బొండం నీళ్ళు, కొంత ఈత చెట్టు కళ్ళు అన్నీ కలిపి స్ప్రే చేసిండ్రు. తర్వాత పూతలు ప్రారంభమైనాయి. ఈ పూతలు పిందెగా కూడా మారుతున్నాయి. వీళ్ళు ఏప్రిల్ మాసానికి, మే మాసానికి వీళ్ళు గరిష్టంగా అంటే అమ్మకాలు ప్రారంభం చేస్తారు. ఎవరైనా సరే తోట దగ్గరకు కూడా వచ్చి తీసుకెళ్తుంటారు. తర్వాత ఎక్స్పోర్ట్ ఎగుమతి కూడా వెళ్తుంటుంది. ఇది గరిష్టమైన నాణ్యతతో పండిస్తున్నారు వీళ్ళు ఈ పంటలు. ధన్యవాద్. జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై బసవన్న. YouTube channel ABCDEF FASAL FARMING Files of KVR. ధన్యవాద్. Once again, YouTube channel Natural Farming Files by KVR.